అయిన తర్వాత ఒక పది పదహైదు మందిని ఈ రోడ్డు బలికొనింది, సంపాదించడం జరిగింది. ఈ సింగిల్ రోడ్డు ఉండడం ఆశ్చర్యకరమైన వాతావరణం. ఎందుకంటే వేల కోట్లతో సోలార్ ప్రాజెక్ట్ ఉంది ఇక్కడ. నిజంగానే మీరు ఎమ్మెల్యే గానీ ఎంపీ గానీ ఒక ప్రతిపాదన చేసి, సార్ మాకు సోలార్ ప్రాజెక్టు వేల కోట్లతో ఉంది, మాకు నాలుగు లైన్ల రోడ్లు కావాలని మీరు నోరు తెరిచి ఎప్పుడన్నా అడిగినారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఎప్పుడూ కూడా మీ జీవితంలో మీ ఆలోచన అంతా సెక్యూరిటీ గార్డుకి ఎంత సంపాదించాలి, సోలార్లో లారీకి ఎంత సాపులు వేసుకుని వసూలు చేయాలి, వేల కోట్ల ఎంత సంపాదించాలి, ఎన్పీకుంటే ప్రజల యొక్క కడుపులు ఎట్లా కొట్టాలని ఆలోచన చేయడం తప్పితే ఈ రోజు ఎప్పుడే కూడా ప్రజల యొక్క ప్రాణాల గురించి ఆలోచన చేసినారా? మరి నువ్వు పెద్ద కార్లు వస్తావు, నీ కాన్వాయ్లు వస్తావు, నీ కాన్వాయ్ వచ్చినప్పుడు ఎదురు వచ్చిన వాళ్ళు సావాల్సిందే కానీ నువ్వు రోడ్డు దిగవు. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఈ రోజు నేను ఒకటే తెలియజేస్తున్నా, ఇక్కడ కానిస్టేబుల్ కానిస్టేబుల్ కూడా యాక్సిడెంట్ లో గురైనాడంటే అర్థమేమి, వాళ్ళు చాలా జాగ్రత్తగా తోలుతారు బండి. అలాంటి సింగిల్ రోడ్లు వాళ్ళు కూడా ఈ రోజు కోమా స్టేజ్ లో పోయినారంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఈ రోజున్న పరిస్థితుల్లో ఎన్పీ కుంటలో దారుణం. మౌలా సాబ్ అనే ఒక వ్యక్తికి ఈ రోజు ప్రాజెక్టు హత్య చేసుకొని చచ్చిపోయినాడు, ఒక మైనార్టీ ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రోజు ఎంతో మంది వందల ఎకరాలు భూములు కోల్పోయినారు. ఎనిమిది ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు బోర్లు వేసుకొని ఉంటే ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏమైంది? లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చి మళ్ళీ లంచాలు ఇచ్చి చేసుకోవాలి. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో డబ్బులు ఇవ్వాలి, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో డబ్బులు ఇవ్వాలి. ఇన్ని వందల కోట్లు, ఇన్ని వేల కోట్లు ఈ రోజు సోలార్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇంతమందికి ఉద్యోగాలకు అవకాశం ఉంది, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఈ రోజు నీ బామార్ది సునీల్ రెడ్డి అంటావు, నీ చిన్నాయన పెద్దనాయన అంటావు, మండలానికి ఒకరికి రాయిచ్చేసి ఈ రోజు మీకందరికి ప్రజలను నమ్మి ఓట్లేసిన దానికి అందరినీ నిట్టనిలో ముంచినటువంటి సిద్ధారెడ్డిని ఖచ్చితంగా ఈ సందర్భంగా నేను ఓటే తెలియజేస్తున్నా. నువ్వు ఏదో కూడా ప్రజల యొక్క మాన ప్రాణాలతో ఆడుకోవద్దు. నీకు అవకాశం ఉంది, దేవుడు నీకు అవకాశం ఇచ్చినాడు. నువ్వు కదిరి నియోజకవర్గం కాకపోయినా పులివెందుల నియోజకవర్గం నుంచి జగన్ వాళ్ళ బంధువుల నుంచి నువ్వు టికెట్ తెచ్చుకున్నా కూడా నీకేదో ఒకటే చేసినారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని పాతాళ లోకంలో తొక్కలేని ఏకైక ఉద్దేశంతో నీకు ఓటేసినారు. నిన్ను చూసి నీ హాస్పిటల్ పది ఓట్లు కూడా పడవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.